ఆయనకే. నమస్కారం.
సభాధ్యక్షులు, సంగీత రథసారథి గౌరవనీయులు శ్రీనివాస్ గారిని ఒకసారి చప్పట్ల ద్వారా అభినందించవలసిగా కోరుతున్నాను. ఎనభై ఒకటిలో నా ప్రస్థానం మొదలైంది సుమన్ గారికి తెలుసు. భాగ్యనగర్లో ఏబిసిడి అని, ఏ అంటే అక్కినేని నాగేశ్వరరావు, బి అంటే భాస్కర్రావు, సి అంటే శ్రీనారాయణ రెడ్డి, డి అంటే దైవజ్ఞ శర్మ అని ఉండేది. బారసాలకు మేమే, ఆశీర్వాదం మేమే. ఆ రకంగా నా ప్రస్థానం మొదలైంది. శ్రీనివాస్ గారు ఏది చేసినా వైవిధ్యభరితంగా చేసేటువంటి అవకాశం ఉంది. గౌరవ పెద్దలు ముప్పలనేని శివగారి మొదటి సినిమాకు రామానాయుడు గారికి నామకరణం చేసే భాగ్యం నాకు కలిగింది. చాలా ధర్మచక్ర అన్ని పేర్లు నేనే పెట్టా, ప్రారంభం నేనే చేశా. ఒక అగ్రశ్రేణి కోదండరామరెడ్డి గారి యొక్క నేతృత్వంలో పరిణతి చెందినటువంటి దర్శక ప్రతిభ ఉన్నటువంటి గౌరవమూర్తి మా ముప్పలనేని శివగారిని కూడా మీ అభినంది చప్పటి ద్వారా అభినందించవలసిందిగా కోరుతున్నాను. ఇవాళటికి కూడా ఆడవాళ్ల కలల రారాజు మా సుమన్ గారికి కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎవరైనా పెళ్లి చూపులకు వస్తే కా పాతకాలంలో శోభంలాగా ఉండాలి, ఈ కాలంలో మాత్రం సుమన్లాగా ఉండాలి అనేవాడు ఆడవాళ్ళు. అలాంటి సౌజన్యమూర్తి ఒక్క గొప్ప మాట మాట్లాడి, ఎందుకంటే సభ లేదు, ఇంకో పదిహేను నిమిషాల సమయం మాత్రమే ఉంది కాబట్టి. ఆయన గొప్ప జాతీయ భావం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన జీవితంలో అపూర్వమైన ఘట్టాలు ఏంటంటే అన్నమయ్య సినిమా అద్భుతంగా ప్రదర్శింపబడి ఆ సినిమా భారత రాష్ట్రపతి చూసి వీరిని స్వయంగా ఆహ్వానించి శంకర్ దయాళ్ శర్మ గారి సమక్షంలో ఆ సినిమా మొత్తం చూసి చాలా కాలం తర్వాత తిరుపతి వెంకటేశ్వర స్వామి చూసిన అనుభూతితో క్షేమంగా వెళుతున్నాను. అది రాష్ట్రపతి కామెంట్. మరొక విషయం ఏంటంటే నన్ను బాగా ఆకర్షించింది, ఎందుకంటే బహుశా ఆల్మోస్ట్ ఆ సంవత్సరంలో ఆరు మాసాలు నేను సుమన్ గారు ఏదో కార్యక్రమంలో ఎక్కడో ఉంటాం. ఆయన గొప్ప మాట అన్నాడు, దేశంలో ఉన్నటువంటి పోలీస్ అధికారికి దండం పెడతా, సరిహద్దులో ఉన్నటువంటి సైనికుడికి దండం పెడతా, అది నా జాతీయ భావం అన్నాడు. దేశం సురక్షితంగా ఉన్నన్న, ప్రజాస్వామ్యం పరిఢవిలానన్నా ఇవాళ సరిహద్దులో ఉన్నటువంటి సైనిక వ్యక్తులు బాగా చేయాలని కోరుకుంటూ, సో గౌరవనీయులు మా శ్రీనివాస్ గారి నుంచి ఒక మాట. వాళ్ళు చాలామంది అద్భుతంగా పాడారు. ఘంటసాల మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం చివరి సత్కార సభకు నేనే అధ్యక్షుణ్ణి. ఒక మాట అన్న శివగారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం దశకంఠుడు ద్వాదశకంఠుడు అన్న ఆ చెప్పులు వదిలిపెట్టి నా కాళ్ళకు దండం పెట్టాడు. మీరు వయసులో పరిణతిలో కీర్తిలో గొప్పవారంటే మీలో ప్రవహిస్తున్న సరస్వతికి నా దండమన్నాడు. అలాంటి ఒక మూర్ధన్యమూర్తి ఒక గొప్ప మాట అన్నాడు. భాగ్యనగరంలో నా కంఠానికి సమీపంగా ఉండే కంఠాల్లో మా శ్రీనివాస్ గారు ఒకరు అన్నారు. మా శ్రీనివాస్ గారు కూడా మీ చప్పట్ల ద్వారా అభినందించవలసిగా కోరుతున్నాను. తెలుగు ఎంత బాగా పాడాడో హిందీ అంత బాగా పాడాడు. అది తర్వాత మా అమ్మాయి శారద కూడా ఈ కార్యక్రమాన్ని గౌరవతిగా రావడం సంతోషంగా భావిస్తూ చాలామంది పెద్దలు ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చారు. మరొకసారి మా శ్రీనివాస్ గారు ఏది చేసినా ఔషధీభరితంగా ఉంటుంది. ఆయన తను టోపీ పెట్టుకుంటా ఎదుటి వాడికి టోపీ పెట్టే మనిషి కాదు. అలాంటి సౌజన్యం మా శ్రీనివాస్. శ్రీనివాస్ని అభినందిస్తూ ఆశీర్వదిస్తూ సెలవు.
जाओ सर, दस मिनट में ख़त्म हो जाएगा, ज़्यादा बात नहीं करूँगा मैं अभी. జ- అందరికీ నమస్కారం అండి. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, దైవజ్ఞ శర్మ గారికి, శారదాదేవి మేడం గారికి, ఇక్కడ వచ్చేసిన ఆఫీసర్స్కి, డైరెక్టర్ ముప్పలనేని శివ గారికి, ముఖ్యంగా శ్రీనివాస్ గారికి and all the singers, orchestra వాళ్ళకి అందరికీ నమస్కారం. స్పీడ్గా మాట్లాడుతున్నాను, టైం అయిపోయింది కదా. సో ముఖ్యంగా ఈరోజు నేను ఇక్కడ వచ్చానంటే అండి, శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారి గురించి నాకు తెలియదు. మా మిత్రుడు భట్ గారు అని చెప్పి ఆయన మంచి ఐస్ క్రీమ్ చెప్పి ఖమ్మంలో ఆ, ఉండేది. ఇప్పుడు ఆయన బళ్ళారికి వెళ్ళిపోయి నాకు ఫోన్ చేశారు. అంటే ఇట్లా పెద్ద ఆయన, ఇట్లా శ్రీనివాస్ గారు అండి, ఆ, మ్యూజిక్ గురించి చెప్పారు. ఆ, తర్వాత అంటే నాకు కొంచెం ఈరోజు కొంచెం ప్రోగ్రామ్స్లో ఉంది కన్ఫ్యూషన్ అని చేత సరే నేను వెళ్తాను అని చెప్పి చెప్పాను. ఎందుకు నేను వెళ్తాను అని చెప్పానంటే, ఒకటి ఆయన శ్రీనివాస్ గారు ఎవరిని అడిగాను, ఇట్లా రైల్వేస్లో ఆ, ఆ, మనిషి అని. అంటే నేను రైల్వేస్ అంటే I respect them a lot అండి, ఇదేదో మీరున్నారని కాదు. నిన్న పోలీస్ వాళ్ళకి, నార్కోటిక్స్ వాళ్ళకి, ఆ, అంటే యాంటీ డ్రగ్స్ మీద I did a song free. S P ఆయన అగాడి భాస్కర్ అని చెప్పి నిన్న శిల్పకళ వేదికలో చాలా పెద్ద లెవెల్లో డీజీపీ గారు, entire police department was there. వాళ్ళకి ఒక సాంగ్ అగేన్స్ట్ డ్రగ్స్ అండి నేను చేశాను. తర్వాత ఆ, పాల్గొన్నాను. Because ఇందాక దైవజ్ఞ శర్మ గారు చెప్పినట్టు భారతదేశంలో ఈరోజు మనం అంత సంతోషంగా ఉన్నామంటే ఆ బార్డర్లో ఆ సైనికులు వాళ్ళ ఫ్యామిలీని ఎక్కడ కూడా వదిలేసి మన ఫ్యామిలీస్ కోసం ఆ చలిలో వాళ్ళు తుపాకీ పట్టుకుని వాళ్ళు అక్కడ కూర్చున్నారు. వాళ్ళు కనుక లేదు, గంట ఒక గంటకి తుపాకీ పక్కన పెడితే ఇండియా మ్యాప్లో లేదండి, అయిపోయిందండి. ఆ, సో వాళ్ళ గురించి ఎవరు ఆలోచించట్లేదు. ఎంతోమంది చనిపోతున్నారు, డైలీ చనిపోతున్నారండి. ఎన్ని కుటుంబాలు పాపం వాళ్ళు రోడ్డు మీద వస్తున్నారండి. నోబడీస్, ఎన్నో ఈ గవర్నమెంట్స్ ఎన్నో అది ఇది అంటున్నారండి, but so many things are happening. So వాళ్ళంటే నాకు చాలా గౌరవం, చాలా ఇష్టం. అంటే మనకి అక్క- ఎక్కడ కనిపించినా నేను వాళ్ళు నన్ను చూస్తుంటే నేను వాళ్ళకి సెల్యూట్ కొడుతున్నాను. అంటే they feel proud అంతే. అంతే, డబ్బు ఇవ్వడం అది తప్పది. No, they are not, they are working for a very small salary అండి. వాళ్ళు ఏం కోట్లు కోట్లు వస్తుంది కదా, ప్యాషన్ వాళ్ళకి, భారతదేశం మీద ప్యాషన్ అండి, మన కోసం వాళ్ళు పనిచేస్తారు. అలాంటప్పుడు విష్ దెమ్, నమస్కారం పెట్టండి, సెల్యూట్ పెట్టండి. అలాగే నెక్స్ట్ వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్, ఎక్కడైనా సరే ఓ దొంగ వచ్చినా ఏం జరిగినా పోలీస్ వచ్చి, లేడీ పోలీస్ కానీ మేల్, అదే చెప్పాను నిన్న కరోనా టైంలో మేల్ ఫీమేల్ ఇద్దరు పోలీస్ వచ్చి వాళ్ళు లాక్డౌన్లో కంట్రోల్ చేశారు, అంటే చేశారు వాళ్ళు. సో వాళ్ళని అలా అదే అదే మాదిరిగా రైతులు రైతుల గురించి ఆ, వాళ్ళు వాళ్ళు లేకపోతే వాళ్ళు లేదు మనకి. సో అట్లా నేను అందరి గురించి నేను చేస్తాను. అప్పుడు రైల్వేస్ గురించి చెప్తే నేను వెళ్తానండి. సో రైల్వేస్లో ఈరోజు రైల్వేస్ ఇది నడుస్తుందంటే అది అందరికీ ఆ కాంట్రిబ్యూషన్ ఉందండి, ఆఫీసర్స్కి, వర్క్ చేసే వాళ్ళకి. నేను వెళ్తాను చెప్పి చెప్పాను. ఇక్కడ బాలుగారి విషయం వచ్చేటప్పటికి మెయిన్గా బ్రతికున్న వాళ్ళకే ఇక్కడ ఏం చేయట్లేదు, చనిపోయిన వాళ్ళకి మరి ఎప్పుడో ఇది అయిపోయిన వాళ్ళకి సంబంధం లేదు, వీళ్ళ ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీకి సంబంధం లేదు. ఆ, సంబంధం లేని వాళ్ళు చేస్తున్నారంటే నిజంగా చాలా గొప్ప విషయం. I appreciate you Srinivas గారు.
ఈ హాల్లో చేశారా ఆ హాల్లో చేశారా అది పాయింట్ కాదు. మీరు ఆ వర్ధంతి రోజు మీరు ఏంటంటే మీరు చేయాలని చెప్పి బాలుగారు చేశారు. ఓకే, బాలుగారికి నాకు ఆయనకున్న అనుబంధం ఏంటంటే, నేను నైన్టీన్ సెవెంటీ సెవెన్లో నేను సినిమా ఇండస్ట్రీకి ఎంటర్ అయ్యాను, చెన్నై తమిళనాడులో. నేను విజయ గార్డెన్స్ అని చెప్పి, అది ఒక మీకు తెలుసు విజయ గార్డెన్స్ రికార్డింగ్ స్టూడియో ఉంది, ఆ పక్కనే ఒక చిన్న గార్డెన్ ఉందండి. ఏ సినిమా ఎక్కడ చేసినా అంటే ఒక ప్యాచ్ వర్క్ అని చెప్పి అక్కడ వచ్చి మేము చేస్తాం. అక్కడ ఒక చిన్న ఫైట్ సీక్వెన్స్ జరుగుతున్నప్పుడు, అది first film Tamil film swimming pool చెప్పి I played police officer's role. బాలుగారు లోపల రికార్డింగ్ జరుగుతుంది, ఏదో గ్యాప్కి బయటకు వచ్చారు. బయటకు వస్తే అది వెరాండా నుంచి తెలుస్తుంది. సో నన్ను చూసి ఎవరు అతను ఏంటి అని చెప్తే, కొత్త హీరో అండి అది ఇది అని చెప్పి చెప్తే, ఆయన నా దగ్గరికి వచ్చేసి తమిళ్లో మాట్లాడారు. నీ పేరు ఏంటంటే, మీ పేరెంట్స్ ఎవరంటే నేను చెప్పాను, మా అమ్మగారు వచ్చి ఇక్కడ కాలేజ్ ఎతిరాజ్ కాలేజ్ ప్రిన్సిపల్ అండి. ఓ ఎతిరాజ్ కాలేజ్ ప్రిన్సిపల్, నాన్నగారు ఏమో Indian Oil Corporation. So you're not connected to the film industry అన్నారు. నో కనెక్షన్ అండి, నేను ఫిలిం ఇన్స్టిట్యూట్కి వెళ్ళలేదు, ఫిలిం ఇండస్ట్రీలో నాకు ఎవరు సంబంధం లేదు, ఏదో ఛాన్స్ వచ్చింది, ఇది first picture. No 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 you will stay in the industry అని చెప్పి ఆ మాట చెప్పారండి. ఇప్పుడు నా గురుగారు ఆయన ఫస్ట్ పిక్చర్ నాకు అవకాశం ఇచ్చారు. ఏ టాలెంట్ నాది యాక్టింగ్ తెలుసా తెలీదా, ఏమి డ్యాన్స్ తెలుసా తెలీదా, ఏమి తెలియకుండా అవకాశం ఇచ్చారు. ఆయన ఒక ఆశీర్వాదం ఇచ్చారు, అలాగే బాలుగారు ఒక ఆశీర్వాదం ఇచ్చారు. బహుశా అంటే అలాంటి కొంచెం కొంచెం గొప్ప వాళ్ళు ఆశీర్వాదం ఇవ్వడంతో బహుశా ఈరోజు నలభై ఆరు సంవత్సరం ఇండస్ట్రీలో ఉన్నానండి. I'm touching eight hundred films in ten languages, hundred films in Telugu, fifty films in Tamil and twenty five films in Kannada as a hero అయిపోయింది. నాకు నా రికార్డు నేను క్రియేట్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇది వచ్చేదంతా ఏంటంటే నాకు ఫ్లూక్ ఫ్లూక్లో బోనస్లో జరుగుతుంది. So I'm very very happy. And బాలుగారితో నేను ఒక అవకాశం, నాకు ట్రైన్లో జర్నీ జరిగింది. అప్పుడు ఫ్యామిలీ విషయాలు అంటే మనం ఎంత ఫ్యామిలీకి టైం ఇవ్వాలి, ఫ్యామిలీని మేము పట్టించుకోవట్లేదు, ఉదయం బయలుదేరిపోతే రాత్రి వెళ్తున్నాం పాపం. మీలాంటి వాళ్ళు సుమన్ నువ్వు పదిహేను రోజులకి అవుట్డోర్ వెళ్ళిపోతావు, అప్పుడు ఎట్లా అన్నారు. అంటే ప్రొఫెషన్ అదే, కెరీర్ అదే సార్. నేను ఒకటే చెప్తాను సార్, అదే ఇందాక కూడా చెప్పిన టాపికే, ఒక సైనికుడు బార్డర్లో పోయి ఎన్నో నెలల తర్వాత వస్తాడు, మరి ఆ ఫ్యామిలీ అక్కడ ఉన్నప్పుడు నేను ఎందుకు అలా ఉండకూడదు? సో నేను I'm going on work, I'm not just going for a walk. So నేను వెళ్తాను. అలా చాలా ఇది జరిగింది. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం అండి, నేను తెలుగులో వంద సినిమాలు చేసినాను. ఒక యాభై సినిమాలకి మినిమం యాభై కాదు డెబ్బై సినిమాలకి బాలుగారు పాడారు. ఆ డెబ్బై సినిమాలో పోనీ ఒక ముప్పై నలభై సినిమాలు హిట్ అయిందంటే అది బాలుగారు పాట వల్లనే, ఆయన పాడిన పాటలు. ఆ పాటలు కూడా నేను న్యాయం చేయలేకపోయాను, ఎందుకంటే అంత గొప్ప సింగరు, ఆ ఫీలింగ్స్ కానీ అవి కానీ మ్యాక్సిమం ట్రై చేసాం ఆ ఫీలింగ్స్కి ఏదో మా యాక్టింగ్ని ఇవ్వడానికి. బట్ I think ఎవరు ఇండస్ట్రీలో కూడా ఎవరు ఆయన పాడిన పాటలకి ఆ ఫీలింగ్స్ ఇంతవరకు ఎవరు ఇవ్వలేదు. ఒకవేళ ఇచ్చుంటే I think the great Kamal Haasan ఇచ్చి ఉంటాడు, ఆయన ఒకరే can do it, వేరే ఎవరు లేరు ఇండస్ట్రీలో. సో ఈరోజు ఇంతమంది మీరు వచ్చినారండి. అండ్ అగైన్ సింగర్స్ గురించి చెప్పాలంటే మీరందరూ ఆల్ గాడ్ గిఫ్టెడ్ పీపుల్ అండి. మీరు because ఈ పర్సనాలిటీ కనపడుతుంది, ఈ సింగింగ్ పర్సనాలిటీ is inside అండి, మనకు కనపడదు అది. God has given a gift ఏంటంటే ఇన్సైడ్ పర్సనాలిటీ, అది గిఫ్ట్. అది మాకేమో బయట personality. You can sing, I cannot sing, I can act, you cannot act.
అంతే కదా. But you are great, nothing high, nothing low, everybody is great in their own way. This is what I'm trying to say. So ఈ అవకాశం ఇచ్చినందుకు ఓకే, మేరా స్పీచ్ ఓకే సార్ అయిపోయి అందరూ thanks అండి. ఆయన వెయిట్ చేస్తున్నారు పాప ఆయనకి. సో అందరికీ thanks అండి, ఈరోజు అందరూ వచ్చినందుకు, ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసినందుకు. వన్స్ అగైన్ మీ అభిమాన ఆశీర్వాదాలు ఆశీస్సులు నాపై ఎప్పుడు ఉండాలని ఉంటాయని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, జై హింద్.